ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 3 ఆగస్టు 2024. ముందుగా రైతులందరికీ నమస్తే. ఇక మనమైతే ఈ వీడియోలో అనంతపురం స్టాక్ ఎంత వచ్చింది, ఇంకా వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాంనా. స్టాక్ చూసుకుంటే 1,70,000 75,000 వరకు అయితే స్టాక్ వచ్చిందినా. 1,75,000 వరకు స్టాక్ వచ్చింది. కానీ ఎందుకంటే స్టాక్ అయితే ఈరోజు పెరిగినట్టే ఒక 10,000 వరకు పెరిగింది. ఈరోజు శనివారం అయినా కూడా మామూలుగా అయితే శనివారం హైదరాబాద్ లీవ్, ఆదివారం రేపు ఆదివారం లీవ్ కాబట్టి శనివారం అయినా కూడా వచ్చింది. ఇక రేపు చూసుకుంటే 2 లక్షలు అయితే దాటచ్చు అంచనా ఉంది, 2 లక్షలు దాటుతుందని అంచనా ఉందినా. ఇక ధరలు అయితేనా ఇప్పటి వరకు మామూలుగా అయితే 7 గంటలకు స్టార్ట్ అయింది యాక్షన్, ఇప్పుడు కొనసాగుతుంది, ఇంకా జరుగుతూ ఉంది, ఇంకా అయిపోలేదు. ఇప్పుడు వరకు ధరలు చూసుకుంటే యావరేజ్గా ఈ మీడియాలు క్లాసులు అన్నీ కలుపుకొని 200 నుంచి 300 వరకు అయితే యావరేజ్గా పలుకుతాయి. ఎక్కువ ఐటాలన్నీ 200 నుంచి 300 లోపల అయితే పలుకుతాయినా. ఇప్పుడు వరకు టాప్ రేట్ అయితే 350 రూపాయలు అంతేనా ఇప్పుడు వరకు జరుగుతాయి యాక్షన్ ప్రకారం అయితే. ఇంకా ధరలు ఇంకా యాక్షన్ అయితే స్టార్ట్ అవ్వాల్సి చాలా మండీలు ఉన్నాయి, చూద్దాం. అన్ని యాక్షన్ మండీలు అయిపోయినాక నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు వరకు అయితే 350 రూపాయలు టాప్, యావరేజ్గా 200 నుంచి 300 లోపల అయితే ధరలు పలుకుతున్నాయి. ఇది అనంతపురం ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.